ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఒక మహా విప్లవాత్మక పరివర్తన జరగబోతున్న శుభ ఘడియలు ఇవి. గత కొంతకాలంగా మీరు అనుభవించిన దుఃఖాల భారం, నిరాశ మరియు అంతులేని పోరాటాలన్నీ నేటితో సమూలంగా అంతం కాబోతున్నాయి. ఈ రోజు శుక్రుడి బలమైన స్థానం మీ భాగ్యచక్రంపై పడుతుంది. రాబోయే 24 గంటలలో మీకు ఖచ్చితమైన 3 అద్భుతమైన శుభవార్తలు అందుతాయి. వాటిని విని మీ మనసు ఆనందంతో ఉప్పొంగుతుంది. మీరు ఈ మహా సంతోషాన్ని పంచుకోవడానికి మొత్తం వీధిలో తిరిగి స్వీట్లు పంచవచ్చు. ఈ సమయం మీకు ఒక వరంగా ఉంటుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీరు మీ జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని మాకు తెలుసు. మీరు విషాన్ని కూడా మింగవలసి వచ్చింది. చాలా పెద్ద అనర్థం జరగబోతుంది. కానీ మీ విచారకరమైన రోజులు ముగిశాయి. మీరు ఏ పని ప్రారంభించినా అది పూర్తయ్యే సమయానికి చెడిపోతుంది. మీ జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక కష్టం వచ్చి పడుతూనే ఉంది. మీరు చాలా ఇబ్బందులతో చుట్టుముట్టబడి ఉన్నారు. దుఃఖాలతో మీ జీవితాన్ని గడుపుతున్నవారు. కానీ స్నేహితులారా, ఇప్పుడు ఈ బాధలన్నీ ఒక రాత్రిలోనే అంతం కాబోతున్నాయి. రాబోయే రేపు మీ జీవితంలో సంతోషాల కొత్త ఉదయాన్ని తీసుకొస్తుంది. మరియు స్నేహితులారా, అదృశ్య శక్తులు మరియు కుట్రదారుల ముసుగు తొలగింపు ఏమిటి అంటే, పరోక్షంగా మీకు హాని చేస్తున్న వారు, మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్న వారు, మీ పనులను పాడు చేస్తున్న వారు ఎవరు ఇప్పుడు మీకు తెలిసిద్ది. ఈ రోజు ఈ వివరణలో మీరు జీవితంలో సంతోషంగా ఉండాలని, ముందుకు సాగాలని, అభివృద్ధి చెందాలని, సుఖంగా ఉండాలని, లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలని అస్సలు కోరుకోని ఆ శత్రువు యొక్క ప్రతి గుర్తింపును మేము మీకు చెప్తున్నాము. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి మీపై చెడు ప్రయోగాలు చేసి మిమ్మల్ని పూర్తిగా అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అసలు వారు ఎందుకు అలా చేస్తున్నారు? వారు ఏమి కోరుకుంటున్నారు? మీ సంతోషానికి ఎందుకు నిప్పు పెడుతున్నారు? ఈ రోజు నేను మీకు సమస్త సత్యాన్ని కూడా చెప్తాను. దానితో పాటు మీరు 24 గంటలలో శ్రద్ధ వహించవలసిన 3 ముఖ్యమైన జాగ్రత్తలు కూడా చెప్తాను. మీరు వాటిని పాటిస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మరి స్నేహితులారా, మీరు లోపల చాలా కృంగిపోయారని మాకు తెలుసు. మీరు రోజంతా ఏడుస్తూ మీ జీవితాన్ని గడుపుతున్నారు. విచారంగా ఉంటారు. ఎప్పుడు మీకు శాంతి లభించదు. మీ లోపల చాలా దుఃఖం నిండి ఉంటుంది. కానీ ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, ఎవరు వినడం లేదు. కానీ స్నేహితులారా, మీ జీవితంలో దుఃఖాలకు కారణమైన ఆ కారణాన్ని ఈ రోజు నేను మీకు విప్పి చెప్పబోతున్నాను, వివరించబోతున్నాను మరియు దానిని దూరం చేసే ఉపాయాలు కూడా చెప్పబోతున్నాను. అందుకే శ్రద్ధగా చివరి వరకు మాతో పాటు ఉండండి. మరి స్నేహితులారా, ముందుగా ప్రార్థన యొక్క సంకల్పం చేసుకుందాం. హనుమాన్జీ యొక్క నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ వీడియోని చూస్తున్నారో ఆ భక్తులను నేను అభ్యర్థిస్తున్నాను. వీడియోను వెంటనే లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో నిజమైన శ్రద్ధతో మరియు పూర్తి విశ్వాసంతో జై బజరంగ్ బలి, ఓం నమః శివాయ, జై లక్ష్మీమాతని తప్పకుండా రాయండి. దీనివల్ల భగవాన్ బజరంగ్ బలి మీ అందరి కష్టాలను, బాధలను దూరం చేసి సమృద్ధిని మరియు సంతోషాన్ని అందిస్తారు. మరి స్నేహితులారా, ఈ రోజు మీ వృత్తి రంగం అపారమైన గుర్తింపు గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీ కార్యాలయంలో మీ మేధో సంపత్తికి మరియు నూతన ఆలోచనకు విశేష గౌరవం లభిస్తుంది. కుంభరాశి వారికి సహజంగా ఉండే వినూత్నత ఈ రోజు మీకు ఒక గొప్ప ఆస్తిగా మారుతుంది. మీరు అందించే ప్రతిపాదనలు, ఆలోచనలు పై అధికారుల దృష్టికి ఆకర్షిస్తాయి మరియు తక్షణ ఆమోదం పొందుతారు. ముఖ్యంగా మీరు బృందంలో పనిచేస్తున్నట్లయితే మీ నాయకత్వ లక్షణాలు మెరుగైన కీలకమైన ప్రాజెక్టు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ కృషికి తగిన అంతర్జాతీయ గుర్తింపు లభించే అవకాశం ఉంది. ఈ రోజు ఇంటర్వ్యూకు లేదా ముఖ్యమైన సందేశాలకు హాజరయ్యే వారికి అసాధారణ సానుకూల ఫలితాలుంటాయి. అలాగే వ్యాపార రంగం ఆర్థిక విజయం గురించి తెలుసుకుంటే వ్యాపారులకు ఇది అత్యంత లాభదాయకమైన రోజు. మీ వ్యాపారంలో కొంతకాలంగా నిలిచిపోయిన ఆర్థిక ప్రవాహం ఈ రోజు మెరుగుపడుతుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, డిజిటల్ మార్కెటింగ్ ప్రణాళికలు అమలు చేయడానికి మరియు భాగస్వామ్య వ్యాపారులను బలోపేతం చేయడానికి ఇది సరైన సమయం. మీ యొక్క సామాజిక పరిచయాలు మరియు నెట్వర్కింగ్ శక్తి వ్యాపార విస్తరణకు అద్భుతంగా ఉపయోగపడతాయి. నమ్మశక్యమైన వ్యక్తులను నమ్మి పెద్ద పెట్టుబడులు పెట్టడం గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోవాలి. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ రోజు తగ్గుముఖం పడతాయి. మీ మానసిక ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఇది శారీరక శక్తిని మరి పెంచుతుంది. కుంభరాశి వారు ఒత్తిడికి గురైనప్పుడు నరాల బలహీనత వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే యోగ నిద్ర, వాకింగ్ లేదా తేలికపాటి వ్యాయామాలను రోజువారీ దినచర్యలో భాగం చేసుకోవడం వలన మరింత ఉల్లాసంగా ఉంటారు. మరి స్నేహితులారా, ఈ రోజు మీకు ఒక సానుకూల మార్పు తీసుకురావడానికి ఈ రోజు సరైనది. పాత అనవసరమైన అలవాటును వదిలి నిర్ణయాత్మకమైన దినచర్యను ప్రారంభించడానికి ప్రయత్నించండి. ఇంటి వాతావరణాన్ని పరిశుభ్రంగా, ప్రశాంతంగా ఉంచుకోవడం వలన మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఈ రోజు మీరు ఇష్టపడే సంగీతం వినడానికి లేదా ఇష్టమైన కళాత్మక కార్యకలాపాల్లో పాల్గొనడానికి కొంత సమయాన్ని కేటాయించండి. స్నేహితులతో సామాజిక దూరం పాటిస్తూనే అనుబంధాన్ని పెంచుకోండి. మరి స్నేహితులారా, ఈ రోజు విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. దీనివల్ల కష్టమైన సాంకేతిక పాఠశాలను లేదా సైన్స్ కు సంబంధించిన అంశాలను సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. చదువులో మీరు అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తారు మరియు మీ పట్టుదల మెరుగుపడుతుంది. కుంభరాశి వారి పరిశోధన, సైన్స్ వంటి రంగాలలో ప్రత్యేకమైన ఆసక్తిని కనబరుస్తారు. ఈ రోజు మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి కోర్సు లేదా వర్క్ షాప్లలో పాల్గొనడానికి ప్రయత్నిస్తారు. అధ్యాపకులు, గురువుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారు తమ లక్ష్యాలపై మరింత దృష్టి సారించి సమయపాలన పాటించాలి. మరియు ప్రేమ జీవితం, మానసిక అనుబంధం గురించి తెలుసుకుంటే మీ ప్రేమ జీవితంలో ఈ రోజు సంతోషకరమైన మార్పులు సంభవిస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత మెరుగుపడుతుంది. కుంభరాశి వారికి మానసిక, మేధోపరమైన అనుబంధం చాలా ముఖ్యం. ఈ రోజు మీరు మీ భావాలను, ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా అపార్థాలు తొలగిపోతాయి. అవివాహితులకు కొత్త మరియు ఆసక్తికరమైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంటుంది. మీ భావాలను వ్యక్తం చేయడానికి ధైర్యంగా ముందుకు సాగండి. మరియు మీ కుటుంబ సంబంధాలు, స్వేచ్ఛ మరియు విశ్వాసం గురించి తెలుసుకుంటే కుటుంబంలో అన్యోన్యత నెలకొంటుంది. జీవిత భాగస్వామి నుండి మీకు అపారమైన ప్రేమ మరియు మద్దతు లభిస్తుంది. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా ఈ రోజు మరింత శుభప్రదంగా మారుతుంది. స్వేచ్ఛ మరియు వ్యక్తిగత స్థలం గురించి మీ బాగా చర్చించడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. పాత కుటుంబ కలహాలు లేదా అపార్థాలు ఉంటే ఈ రోజు వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ ఆత్మవిశ్వాసం, శత్రువులు మరియు ఉపాయాల గురించి కూడా తెలుసుకుందాం. చూడండి స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు మనస్ఫూర్తిగా బహిరంగంగా నవ్విన, ఇతరులతో కలిసి మీ సంతోషాన్ని పంచుకోగలిగిన సంతోషకరమైన సందర్భం మీ జీవితంలో రానే రాలేదు. మీ చుట్టూ ఉన్న ప్రజలు, మీ బంధువులు, మీ సన్నిహితులు చాలా తక్కువ శ్రమ చేస్తూ కూడా మంచి జీవితాన్ని గడుపుతున్నారు. మీరు వారికి గౌరవం ఇవ్వడం చాలా అవసరం. ఎందుకంటే వారు ఏదో ఒకటి సాధించి ఉంటారు. వారి వద్ద చాలా వాహనాలు ఉన్నాయి, వారి వద్ద ఖరీదైన మొబైల్ ఫోన్లు ఉన్నాయి. వారు ప్రతి నెల ఎక్కడొక చోట కుటుంబంతో కలిసి పర్యాటకు వెళ్తారు. మీరు వారిని గౌరవించండి, కానీ మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు తగ్గనివ్వకండి. ఎందుకంటే మీరు కూడా జీవితంలో ముందుకు సాగుతారు, వారికంటే కూడా ముందుకు వెళ్తారు. సరైన సమయం వచ్చే వరకు వేచి ఉండాలి. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. కానీ మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉద్యోగం చేస్తారు, కష్టపడతారు, కూలి చేస్తారు. అయినప్పటికీ స్నేహితులారా, మీరు మీ ఇంట్లో ప్రశాంతంగా 2 పూటల భోజనం కూడా చేయలేకపోతున్నారు. ఈ రకమైన ఆలోచనలు, ప్రశ్నలు మీ మనసులో చాలా సార్లు వస్తాయి. కానీ నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏమిటి అంటే, గత 5 సంవత్సరాలుగా మీ జీవితంలో విజయం సాధించడానికి చాలా అవకాశాలు వచ్చాయి. కానీ నేను మీకు చెప్పబోయే ఈ ముగ్గురు వ్యక్తులు ప్రతిసారి మీ సంతోషాలకు అడ్డు తగిలారు. ఎందుకంటే మీరు వారి కంటే కొంచెమైనా ముందుకు వెళ్లడం వారికి అస్సలు ఇష్టం లేదు. మీరు నవ్వుతూ ఉండడాన్ని వారు చూడలేరు. అందుకే ఈ వ్యక్తులు పదే పదే మీ పూర్తవుతున్న పనులు కూడా పాడు చేస్తున్నారు. ఈ వ్యక్తులు పదే పదే మీ సంతోషాల్లో ముళ్లను సృష్టిస్తున్నారు. అసలు ఈ వ్యక్తులు ఎవరు? వారు మీ వెనక ఎందుకు పడ్డారు? స్నేహితులారా, ఈ విషయాలన్నీ నేను మీకు చెప్పబోతున్నాను. దానితో పాటు మీరు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న మరి మీ జీవితంలో పదే పదే దుఃఖం మరియు కష్టాలు రావడానికి కారణమైన ఆ తప్పులను కూడా నేను మీకు చెప్పబోతున్నాను. అవేమిటో తెలుసుకుందాం. మీ జీవితాన్ని మార్చే తప్పులు మరియు వాటి పరిష్కారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం అందరం కూడా చేసే ఆ పొరపాటు గురించి తెలుసుకుంటే అదేమిటంటే, చెడు సమయం రాగానే తమను తాము ఒంటరిగా భావించడం. స్నేహితులారా, జీవితంలో హెచ్చుతగ్గులు ఎవరికి రావు, అందరికీ వస్తాయి. కొన్నిసార్లు డబ్బు చాలా బాగా ఉంటుంది, కొన్నిసార్లు డబ్బు అసలు ఉండదు. కొన్నిసార్లు ఆరోగ్యం బాగుంటే కొన్నిసార్లు ఆరోగ్యం చాలా చెడుగా ఉంటుంది. కొన్నిసార్లు బంధాలు చాలా బలంగా ఉన్నట్టు అనిపిస్తాయి, మరి కొన్నిసార్లు విరిగిపోతాయి. కానీ మీరు ప్రతిసారి మీరే అందరికంటే ఎక్కువ దురదృష్టవంతులు అని అనుకుంటూ ఉంటే మీరు పరిస్థితిని మరింత నాశనం చేసుకుంటున్నారు. చెడు సమయంలో మీరు ఆశను వదులుకోకండి, దాన్ని గట్టిగా పట్టుకోండి. మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి ఇదే సరైన సమయం. అంతా మీకు వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు బహుశా దేవుడు మిమ్మల్ని ఏదైనా పెద్ద పరీక్షలో విజయం సాధింపజేయాలని కోరుకుంటున్నారేమోనని ఆలోచించండి. ఎందుకంటే ఆయన కఠినమైన పరీక్ష తీసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రార్థన చేయండి, ధ్యానం చేయండి మరియు మీ బాధలకు ఉప్పు రాసే వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎందుకంటే గుర్తుంచుకోండి, మీ అతిపెద్ద బలం మీ ఆత్మవిశ్వాసం, మీ ఆలోచన మరియు మీ కుటుంబం. ఈ మూడు విషయాలను ఎప్పుడు కూడా బలహీన పడనివ్వకండి. మనం మనల్ని మనం బలంగా ఉంచుకున్నప్పుడే మనం మన కష్టాలను ఎదుర్కోగలుగుతాము. మరి స్నేహితులారా, ముఖ్య పరిష్కారం ఏమిటి అంటే ఇంట్లోనే కూర్చొని ఇప్పుడు ఇంట్లో కూర్చొని సమస్యలకు పరిష్కారం కనుగొనడం అనే అత్యంత ముఖ్యమైన విషయం వైపు ముందుకు సాగుదాం. ఈ రోజుల్లో ప్రజలు ప్రతి సమస్యకు బయటకు పరిష్కారం వెతుకుతున్నారు. ఏదో ఒక బాబా, పండితులు, సలహాదారులు వద్దకు పరిగెడుతున్నారు. కానీ సత్యం ఏమిటి అంటే మీరు మీ గురించి ఎంత తెలుసుకుంటున్నారో, మీ కుటుంబం మీ గురించి ఎంత తెలుసుకుంటుందో అంతగా ఏ బయటి వ్యక్తి కూడా మీకు తెలియదు. ఇంటి సభ్యులు ఒకే చోట కూర్చొని టీ తాగుతూనో తమ మనసులోని విషయాలను పంచుకున్నప్పుడు, తమ ఆలోచనలను వ్యక్తం చేసినప్పుడు ఎంత క్లిష్టమైన సమస్యలైనా సరే వాటంతటా అవే పరిష్కారం అవుతాయి. భార్యాభర్తలు ఒకరి మాటలను మరొకరు అడ్డుకోకుండా విన్నప్పుడు బంధంలో మాధుర్యం వస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లల సమస్యలు విన్నప్పుడే కదా వారిని తిట్టి పంపకుండా ఓపికగా విన్నప్పుడు పిల్లలు కూడా తమ తప్పు నుండి నేర్చుకుంటారు. మరి తల్లిదండ్రులకు భయపడకుండా అసలు సత్యాన్ని చెప్తారు. అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఒకరిపై ఒకరు ఆరోపణలు వేసుకొని పోటాడుకున్నప్పుడు సమస్య బిగిసిపోతుంది. కానీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కలిసి కూర్చొని పరిష్కారం కనుగొన్నప్పుడు ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఎంత కష్టమైన పరిస్థితినైనా సులువుగా అనిపిస్తుంది. కానీ ఏం జరుగుతుంది? మనం కోపంతో మన వాళ్ళతోనే మాట్లాడటం మానేస్తాము, లేదా ఇతరుల మాటలు విని మన కుటుంబాన్ని విడగొడతాము. ఇంటి విషయాలను బయటకు తీసుకువెళ్లడం, ఇంట్లో ఉంచుకోకపోవడం, ఇంటి వ్యక్తులను నమ్మకుండా బయటి వ్యక్తులను నమ్మడం అతిపెద్ద నేరం. ఇదే ఆ బలహీనత. దానిని చూసి బయటి వ్యక్తులు మీ ప్రయోజనాన్ని పొందుతారు. భార్యాభర్తలు పోట్లాడుకున్నప్పుడు కూడా ఆ విషయం బయటి వ్యక్తికి తెలిస్తే ఆ మూడో వ్యక్తి అవకాశం కోసం వెతకడం మొదలు పెడతాడు. అది మీ సోదరి బంధువు కావచ్చు, లేదా వీధిలో ఉండే ఎవరో పొరుగువారైనా కావచ్చు. అతను మీ బలహీనతను తెలుసుకుంటున్నాడు. అప్పుడు ప్రతి ఇంటిలో విషయాన్ని నింపడం అతనికి సులువుగా అవుతుంది. అందుకే కుటుంబ సభ్యులు ఒకరికొకరు అండగా ఉండడం అవసరం, గోడలు కట్టుకోవడం కాదు. మరియు శత్రువులను గుర్తించండి మరియు వారికి దూరంగా ఉండండి. ఇప్పుడు నేను మీకు ఒక విషయం అయితే చెప్తాను, అది శత్రువు గురించి. వారు మీలాగే కనిపిస్తారు, కానీ వారు అతిపెద్ద శత్రువులు. ఈ వ్యక్తులు మీ సంతోషంలో సంతోషించారు, వారు మీ అభివృద్ధిలో సంతోషించారు, వారు మీ దుఃఖంలో సంతోషిస్తారు. మీకు ఎక్కడైనా వైఫల్యం ఎదురైనప్పుడు వారి ఇంట్లో దీపాలు వెలుగుతాయి.
మీరు దీన్ని తప్పకుండా అనుభవించి ఉంటారు. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించినప్పుడు ముందుగా మీ వాళ్లే నీ వల్ల కాదు, ఇది అంత సులభం కాదు, నీ శక్తికి మించింది అని చెప్తారు. ఈ మాటలు విని మీరు భయపడతారు మరియు ఆ పనిని ఆపేస్తారు. ప్రారంభించనే లేదు లేదా మధ్యలోనే వదిలేస్తారు. కానీ స్నేహితులారా, ఇదే వారి ఎత్తుగడ. మీరు ఆ వలలో చిక్కుకుపోతారు. మీరు ముందుకు వెళ్లడం వారికి ఇష్టం లేదు. ఎందుకంటే మీరు ముందుకు వెళితే వారి ఆలోచన, వారి ధైర్యం మరియు వారి స్థాయి అన్ని కూడా చిన్నవిగా అయిపోతాయి. అందుకే అలాంటి వ్యక్తులను గుర్తించండి. ఆ వ్యక్తులు మీ దుఃఖంలో మీకు తోడుగా ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా అది కేవలం నటనకు మాత్రమే. సరైన సమయంలో వారు పారిపోతారు. వారి ఉద్దేశం మీ బలహీనతను తెలుసుకోవడం, తద్వారా సమయం వచ్చినప్పుడు దానిని మీకు వ్యతిరేకంగా ఉపయోగించుకోగలరు. వారికి దూరంగా ఉండండి. మీ అంతటా మీరు వారికంటే బలంగా ఉండండి. వారికంటే ముందు ఉండడానికి ప్రయత్నించండి. వారు మీతో సమానంగా విజయవంతం కాకుండా ఉండడానికి పగలు రాత్రి కష్టపడండి. ఆలోచించకుండా చిక్కుకుపోవద్దు. జీవితంలో మీరు చేసే మరో తప్పు ఏమిటంటే ఆలోచించుకోకుండా ఎవరి మాటల్లోనైనా చిక్కుకుపోవడం. వారు చెప్పేది సరైనదేనని మనం అనుకుంటాం, ముఖ్యంగా వారు మనకు దగ్గరగా ఉంటే. కానీ మీరు గుర్తుంచుకోవాలి, ప్రతి విషయాన్ని మూల్యాంకనం చేయడం అవసరం. ఏదైనా వ్యక్తి మీ విషయంలో పదే పదే ప్రతికూల స్పందన ఇస్తుంటే అతని ఉద్దేశం ఏమిటో మీరు అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు ప్రజలు తమ ప్రయోజనం కోసం మిమ్మల్ని తప్పుడు దోవ పట్టిస్తారు, మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తారు. తద్వారా మీరు ఎల్లప్పుడూ వారిపై ఆధారపడతారు. మీరు వారి సహాయం లేకుండా మీ జీవితంలో ముందుకు సాగలేరు మరియు వారు ఎప్పుడు సరైన సమయంలో మీకు మద్దతు ఇవ్వరు. మీరు ఎప్పుడు ముందుకు సాగలేరు మరియు పరిస్థితుల్లో చిక్కుకుపోతారు. ఏమి సరైనది మరియు ఏది సరికాదో అనేది మీరే నిర్ణయించుకోండి. ఎవరైనా సలహా ఇస్తే తీసుకోండి, కానీ మొదట పరిశీలించండి, అర్థం చేసుకోండి, తర్వాత దాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి, ఆపై నిర్ణయం తీసుకోండి. మీ జీవిత నిర్ణయం తీసుకునే హక్కు మీకు మాత్రమే ఉండాలి అనే విషయాన్ని అయితే మర్చిపోకండి. మరి స్నేహితులారా, మీ జీవితాన్ని, మీ కష్టాలను సమూలంగా మార్చగలిగే శక్తి ఈ అలవాట్లలో ఉంటుంది. మనం చిన్నవిగా భావించే ఈ అలవాట్లే మన దుఃఖాలకు మూల కారణం. దానిని సరిదిద్దుకొని మీ గొప్ప ఆలోచన శక్తిని సరైన దిశలో ఉపయోగించడం ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. మరి స్నేహితులారా, మొదటిగా ఇతరులను నిందించడం మానేయండి. పాత అలవాట్లు అనగా ప్రతిసారి మనం నాకు చెడు జరిగింది, ఆ వ్యక్తి అలా అన్నాడు, దీనివల్లే నా జీవితం నాశనం అయ్యింది అని చెప్పినప్పుడు మనం మన శక్తిని పూర్తిగా ఇతరుల చేతిలో పెడతాము. దీనివల్ల సమస్యకు పరిష్కారం దొరకదు. పైగా మీరు నిస్సహాయులుగా మిగిలిపోతారు. మీ వైఖరి మీ శక్తిని హరింపజేస్తుంది. మీరు ఈ రోజు నుండి ఇలా చెప్పకండి, జరిగిన దానిలో నా వంతు పాత్ర కూడా ఉంది, ఇప్పుడు నా తప్పు నుండి నేర్చుకొని ముందుకు సాగుతాను, ఈ తప్పును మళ్ళీ చేయను అని మీరు చెప్పినప్పుడు ఆ క్షణమే మీ జీవిత దిశ మారుతుంది. మీరు మీ జీవితాన్ని బాధ్యత తీసుకుంటారు మరియు సమస్యను పరిష్కరించే శక్తి మీలో తిరిగి వస్తుంది. మీ శక్తిని ఇతరులకు ఇవ్వకుండా మీ వద్ద ఉంచుకొని ఈ వైఖరి మీ ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. మరి స్నేహితులారా, రెండవది, ప్రతిదానికి చెడు అర్థం తీసుకోవద్దు. మరియు ఎవరైనా ఏదైనా చెప్తే వెంటనే అతను వెటకారం చేస్తాడని లేదా నన్ను అవమానిస్తున్నాడని మనం అనుకుంటాం. ఈ ఆలోచన మీ మనసులో అశాంతి సృష్టిస్తుంది మరియు ఇతరులపై అపనమ్మకాన్ని పెంచుతుంది. కుంభరాశి వారికి భావోద్వేగాల కంటే తార్కిక ఆలోచన ముఖ్యం. కానీ ఈ అతి విశ్లేషణ తరచుగా మీ ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఈ ఆలోచనను మార్చుకోండి. ప్రతిదానికి చెడు అర్థం ఉండదు. ప్రతి వ్యక్తి మీ శత్రువు కాదు. ఎవరైనా ఏదైనా చెప్తే కొంచెం ఆలోచించండి, ఆగండి, అవసరమైతే అడగండి, స్పష్టత పొందండి. తొందరపడి ఒక నిర్ణయానికి రాకుండా నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పద్ధతి ద్వారా మీరు అనవసరమైన మానసిక ఒత్తిడి మరియు బంధాల్లో ఏర్పడే అపార్థాలను దూరం చేసుకోగలుగుతారు. మరియు మూడవది, పనులను రేపటికి వాయిదా వేయవద్దు. మరియు స్నేహితులారా, రేపటి నుండి ప్రారంభిస్తాను, అప్పుడు చూస్తాను, ఇప్పుడు మూడ్ బాలేదు, ఇప్పుడు మంచి సమయం రాలేదు, తర్వాత ప్రారంభిస్తాము అని మనం అనుకుంటాం. మరియు ఈ ఆలోచనే మిమ్మల్ని సంవత్సరాల వెనక్కి తీసుకెళ్తుంది. మీ లక్ష్యాలు కేవలం కలలుగానే మిగిలిపోతాయి. వాయిదా వేయడం అనేది మీ పురోగతికి అతిపెద్ద శత్రువు. ఈ రోజు చేయవలసిన పనిని ఇప్పుడే చేయండి, వెంటనే ప్రారంభించండి. ఈ రోజు ఒక అడుగు వేయండి. మీ ప్రయాణం దానంతట అదే మొదలవుతుంది. మీ దినచర్యలో చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని పూర్తి చేయడం అలవాటు చేసుకోండి. దీని ద్వారా మీలో విశ్వాసం పెరుగుతుంది మరియు మీరు సాధించాలనుకున్న గొప్ప విజయాలు చేరుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. మరియు స్నేహితులారా, నాలుగవది, నిశ్శబ్దంగా కష్టపడండి మరియు విజయాన్ని మాట్లాడనివ్వండి. మీరు మీ గురించి మీరే గొప్పగా చెప్పుకుంటే అది ప్రభావం చూపదు. దానికి బదులుగా ప్రతికూల ప్రభావం ఉంటుంది. మరియు మీరు ఇతరులను నిందించినప్పుడు అది కూడా ప్రతికూలతను చిహ్నంగా మారుతుంది. మనం మన గురించి చెప్పుకునేది అనేది మీ శక్తిని వృధా చేస్తుంది. స్వప్రశంస అనేది మీ శక్తిని వృధా చేస్తుంది. అందుకే నిశ్శబ్దంగా కష్టపడండి. మీ కృషిని మరియు మీ లక్ష్యాలను మీ లోపల ఉంచుకోండి. సమయం వచ్చినప్పుడు మీ విజయం స్వయంగా మాట్లాడుతుంది మరియు అందరికీ మీ గురించి చెబుతుంది. మీ ఫలితాలు పెద్దగా మాట్లాడాలి, మీ మాటలు కాదు. మీ వైఖరి మీకు శక్తిని మరియు ఇతరుల నుంచి గౌరవాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు మేము మీకు చాలా మంచి మరియు సులభమైన ఉపాయాన్ని చెప్తున్నాము. మీరు ఈ చిన్న ఉపాయం చేసినా కూడా ఇంట్లో సుఖశాంతి ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది మరియు మీ ఇంట్లో జీవితంలో ఉన్న అన్ని సమస్యలు దూరమవుతాయి. స్నేహితులారా, ఈ ఉపాయం ఏమిటి అంటే మీరు మీ ఇంట్లో కేవలం తులసి మొక్కను నాటాలి. ఇప్పుడు మీరు తులసి మొక్కతో ఏం జరుగుతుంది అని అనుకుంటారు. తులసి మొక్క మన ఇంట్లో కేవలం మొక్క కాదు, ఇది సాక్షాత్తు దేవి లక్ష్మీ రూపం. తులసి మొక్క ఉన్న చోట ప్రతికూల శక్తి నిలబడదు. ఈ మొక్క ఇంట్లో ప్రతికూల శక్తిని ఎల్లప్పుడూ దూరం చేస్తుంది మరియు సానుకూల శక్తిని ఎల్లప్పుడూ ఆకర్షిస్తుంది మరియు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు శాంతిని కాపాడడానికి చాలా సహాయపడుతుంది. ఇంట్లో కలహం, ఒత్తిడి లేదా పరస్పర పోరాటాలు జరిగినప్పుడు తులసి మొక్క ఈ ప్రతికూల తరంగాలను పీల్చుకుంటుంది, వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు అక్కడ నివసించే అందరి మనసుల్లో ఒకరిపై ఒకరికి మళ్లీ విశ్వాసాన్ని నింపుతుంది మరియు పోరాటాలు, గొడవలు ముగిసిపోతాయి. మరియు స్నేహితులారా, శాస్త్రీయంగా కూడా ఇది నిరూపించబడింది. తులసి మొక్క ఆక్సిజన్ స్థాయిని పెంచుతుంది మరియు వాతావరణంలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. దీని వలన ఇంట్లో రోగాలు తగ్గుతాయి, మానసిక శాంతి నిలిచి ఉంటుంది, మరి ప్రేమ నిలిచి ఉంటుంది, సంతోషం నిలిచి ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. అలాగే తులసికి ప్రతిరోజు కూడా జలాన్ని సమర్పించడం వల్ల ఆ మొక్కకు శక్తి లభించడమే కాకుండా అందులో నివసించే దివ్య శక్తుల ఆశీర్వాదం మీపై మరియు మీ ఇంటిపై నిలిచి ఉంటుంది. దీనివల్ల మీ మరియు మీ ఇంటి అభివృద్ధి ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటుంది. మీ జీవితంలో ఏ అడ్డంకి నిలబడదు. పురాణాల్లో కూడా చెప్పబడింది. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల పాపాలు నశించి జీవితంలో పుణ్యం లభిస్తుంది. తులసి మాతకు నీరు ఇవ్వడం వలన మన లోపల ఉన్న చంచలత్వం, కోపం మరియు అసంతృప్తి కూడా నెమ్మదిగా శాంతమవుతాయి. మరియు తులసి మొక్క మన ఇంటిని ఒక గుడిలా చేస్తుంది. అక్కడ దేవతలు నివసిస్తారు. మరియు ఈ మొక్క శని, రాహు, కేతు వంటి గ్రహాల చెడు ప్రభావాన్ని కూడా దూరం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా తులసిని ఉత్తర తూర్పు అనగా ఈశాన్య దిశలో లేదా తూర్పు దిశలో నాటడం చాలా మంచిది. తులసిని ఎప్పుడు కూడా గురువారం నాడు తీయకూడదు మరియు రాత్రిపూట నీరు కూడా పోయకూడదు. ఈ సమయంలో తులసి మాతాదేవి యొక్క విశ్రాంతి సమయం. మరియు స్నేహితులారా, ఇంట్లో నిరంతరం కలహాలు జరుగుతుంటే, వ్యాపారంలో నష్టం వస్తుంటే, లేదా జీవితంలో ఏ స్థిరత్వం లేకపోతే, ఎల్లప్పుడూ పోరాటాలు జరుగుతూ ఉంటే తులసి మొక్కను నాటి అందులో దీపం వెలిగించండి. అలాగే ఓం తులసియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ప్రారంభించండి. దీనివల్ల సమస్యలు దూరం కావడమే కాకుండా కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. తులసిమాత ఆశీర్వాదం ఇంట్లో ఒక్కసారి స్థిరపడితే అక్కడ నుండి రోగం, కష్టం, దుఃఖం, దరిద్రం అదృశ్యమైపోతాయి. అందుకే ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ రోజున తప్పకుండా తులసి మొక్కను నాటండి, దాన్ని స్థాపించండి. మీ జీవితంలోని అన్ని సమస్యలు నెమ్మదిగా ఎలా ముగిసిపోతాయో చూడండి. మరి ఇంట్లో శాంతి, సుఖం, ప్రేమ మరియు అభివృద్ధి నిలిచి ఉంటుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.